눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜 너와 시.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. మన తెలుగు వాళ్ళ అందరి లోగిలికి నూతన సంవత్సరం అయితే రానే పోతుంది. అదేంటి నూతన సంవత్సరం వచ్చేసింది కదా అంటే అదేనండి ఉగాది. మన నూతన సంవత్సరం ఉగాది నుంచే ప్రారంభమవుతుంది కదా. షడ్ రుచులతోటి అంటే తీపి, వగరు, చేదు, ఇంకా ఉప్పు, కారం ఇవన్నీ కూడా మనకి సంవత్సరం అంతా కూడా ఇలా సాగిపోవాలి అనేసి మన జీవితము మొదలు పెడతాం కదా నూతన సంవత్సరంతో. ఆ రోజు పచ్చడి చేసుకొని అలాగే ఇలా బక్షాలు, పోలలు ఇలా ట్రెడిషనల్ రెసిపీ కూడా చేస్తూ ఉంటాము. మరి ఈ బక్షాలు అంటే మా తెలంగాణలో పోలలు అంటాం మేము. చాలా కష్టమైన పని అనేసి అనుకుంటారు. ఈరోజు మీతోటి అందరికీ కూడా చాలా ఈజీ పద్ధతిలో షేర్ చేస్తున్నాను. అద అది కూడా హెల్తీగా అన్నమాట. హెల్తీగా అంటే నేను ఇక్కడ గోధుమ పిండితో షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ ముందుగా శనగపప్పు తీసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలతోటి ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఒక్క కప్పు శనగపప్పు తీసుకొని శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగేసాను. నేను ఇక్కడ ఎలాంటిగా పప్పు కానీ నానబెట్టట్లేదు ముందుగానే. ఒకవేళ మీకు గిన్నెలో ఉడకబెట్టాలనుకుంటే ఒక వన్ అవర్ ముందైతే నానబెట్టండి. నేను ఇక్కడ నానబెట్టట్లేదు, డైరెక్ట్ కుక్కర్లో వేస్తున్నాను. ఇంకా మూడు సార్లు అయితే కడిగేసాను. ఏ కప్పుతోటైతే శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతోటి రెండు కప్పులు నీళ్ళు వేసాను ఇక్కడ. ఒకవేళ మీకు కప్పుతోనే తెలియలేదు అంటే పావు కేజీ ఇక్కడ శనగపప్పు తీసుకుంటున్నాను కాబట్టి నేను వేళ్ళ సాయంతో కూడా ఇలా చూసాను. ఎంత నా వేళ్ళకి పప్పు టచ్ అవుతుందో దానికి డబల్ నేను వాటర్ వేసాను. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి అది ఉడకని ఉడకడానికి వదిలేసాను. అది ఉడికేలోగా ఇక్కడ నేనైతే సోంపు తీసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ సోంపు తీసుకున్నాను. అలాగే నాలుగు యాలక్కాయలు ఇలాచీ తీసుకుంటున్నాను. మేమైతే పోలేలలో అంటే భక్షాలలో ఇలా సోంపు అయితే వేసుకుంటాము. సోంపు జీర్ణశక్తికి చాలా మంచిది. శనగపప్పు అంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లం అనుకుంటారు కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు తప్పకుండా ఇది హెల్ప్ అవుతుంది. అందుకే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలాచీ ఇంకా సోంపు తప్పకుండా వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి పోలేలు. ఇంకా అదైతే నేను మిక్సీ జార్లో బరక బరకగా పట్టేసి పక్కకు ఉంచుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అచ్చంగా గోధుమ పిండితోటి హెల్తీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది అయితే మైదాతో చేస్తారు. మైదాతో చేస్తే ఏమవుతుందంటే ఇట్లా చల్లగా అయినప్పుడు సాగినట్టు అయిపోతాయి. ఇంకా మనం కొంచెం సాగ తీసుకుంటూ తినాలి. ఇదైతే గోధుమ పిండి అలా ఉండదన్నమాట. మైదా కొంచెం హెల్తీ కాదు కాబట్టి గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి పోలలు. ఇందులో ఒక టూ త్రీ స్పూన్స్ నేను నెయ్యి యాడ్ చేశాను. ఒక పించ్ ఒక పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా నీళ్లు వేసుకుంటూ మంచిగా ఇలా మెత్తగా తడుపుకోవాలి.
మనం చపాతీ పిండి చేసుకుంటాం కదా, దానికంటే కొద్దిగా మెత్తగా అయితే ఇలా తడుపుకోవాలి. మళ్ళీ కాస్త నెయ్యి వేసుకుంటూ మళ్ళీ ఇలా అయితే మెత్తగా, ఎంత మెత్తగా మీరు మృదువుగా చేస్తే అంత సాఫ్ట్గా మనకి పోలలు అంటే బక్షాలు వస్తాయి. సో వీలైనంత వరకు నేనైతే ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఫైవ్ సిక్స్ స్పూన్స్ నెయ్యితోటి ఇక్కడ మంచిగా పిండి అయితే కలిపేస్తున్నాను. తడిపైతే మంచిగా పెట్టేసాను. ఎలా ఎప్పటి వరకు తడపాలి మరి ఇలా కలపాలి అంటే మన చెయ్యికి పిండి అంటకూడదనమాట. అంతవరకు ఇలా కలుపుకుంటూ పైనుంచి మూత పెట్టేసి కొంచెం పిండి నానితే మంచిగా వస్తాయి బక్షాలు అంటే పోలలు. ఇంకా అది పక్కన పెట్టేసాను మూత పెట్టేసి. ఇప్పుడు మన పప్పు కూడా చాలా బాగా ఉడికింది. సో పప్పు అయితే నేను ఇక్కడ మెత్తగా ఉడికించుకున్నాను. కొంతమంది అయితే కొంచెం పలుకుగా ఉడికిస్తారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ పప్పు మెత్తగా ఉడికించాను. ఇంకా స్ట్రెయినర్లో వేసేసి కింద ఆ పప్పు కట్టు, ఈ కట్టు చారు కూడా నేను షేర్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో పప్పు అయితే స్ట్రెయినర్లో వేసాను. ఆ వాటర్ అంతా కూడా ఇలా గిన్నెలో తీసుకుంటున్నాను. ఇదే అనమాట పప్పు కట్టు అంటాం దీన్ని. దీంతో ఇప్పుడు రసం కానీ చారు కానీ అనొచ్చు, చాలా బాగుంటుంది, షేర్ చేస్తాను. ఇంకా పప్పు కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతోటైతే మనం పప్పు తీసుకున్నామో, ఒక్క కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి ఒక్క కప్పు మనకి బెల్లం తురుము తీసుకోవాలి. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు నేను బెల్లం తురుము వేసాను. బెల్లం వచ్చేసి మంచి క్వాలిటీ తీసుకోండి, కొంచెం వైట్గా సాల్టీగా ఉన్న బెల్లం అస్సలు తీసుకోకండి. ఇలా కొంచెం రెడ్ కలర్లో ఉన్న బెల్లం అంటే కొద్దిగా ముద్దలాగా అయ్యే బెల్లం తీసుకుంటే బాగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఆ బెల్లంలో మనము స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అదైతే ఇలా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పలుకుగా పప్పు ఉడకబెట్టుకున్నారనుకుంటే కొంచెం మిక్సీ జార్లో వేసి ఒక్కసారి అలా తిప్పేసి ఇలా వేసి కలిపేయండి. లేదు మెత్తగానే ఉడికిచ్చామంటే ఇలా డైరెక్ట్ నాలా కూడా వేయొచ్చు. ఇలా వేస్తే మనకి ఈ మిశ్రమం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముద్దలాగా అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. బెల్లం కూడా కరిగిపోవాలన్నమాట. ఇంకా ఇలా ఇలా మనము పప్పు మిశ్రమాన్ని తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము భక్షాలు కానీ పోలలు కానీ చేసుకోవచ్చు అన్నమాట. మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా ఏమీ రాదు. ఇంకా ముద్దలాగా అయిపోతుంది చూసారా. మనం మిక్సీలో మనం బరక బరకగా సోంపు ఇంకా ఇలాచి పట్టేసి పెట్టాం కదా, ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసి ఇంకా మంచిగా కలిపి పెట్టుకున్నాము. సో ఇది ఎప్పటి వరకు కలపాలి ఇలా అంటే చూసారా, ఇలా చిన్నగా బా ముద్ద తీసుకుంటే బాల్ లాగా అయిపోవాలి. పర్ఫెక్ట్గా ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా బాల్ చేసి చూడండి. బాల్ ఫామ్ అవుతుందంటే మీకు పక్కా అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆర్పేసి పక్కన ఉంచండి, అది చల్లారాలన్నమాట. సో ఆ చల్లారేలోగా ఇక్కడ నేను పప్పు కట్టు షేర్ చేస్తాను.
నేను ఇక్కడ ఏదైతే పప్పు కట్టు తీసుకున్నానో అందులోనే కొంచెం చింతపండు నానబెట్టేసి ఆ పులుసు అంతా కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఒక స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేశాను. అలాగే మనం ఏదైతే పప్పు ముద్ద బెల్లం కలిపి పెట్టామో ఆ కొంచెం ఒక స్పూన్ అంతా ఇందులో వేయాలి, చాలా బాగుంటుంది టేస్ట్. అలా వేస్తారనమాట. ఇంకా అంతా కూడా కలిపి పెట్టాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసాను. జీలకర్ర, ఆవాలు తాలింపు వేసి నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే ఎండుమిరపకాయలు వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. ఇంకా తాలింపు అనమాట. ఇంకొద్దిగా పసుపు, అది కూడా కాస్త పచ్చివాసన పోయేంతవరకు ఉంచేసి తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టామో కట్టు, ఇంకా చింతపండు, సాల్ట్, కారం వేసి కలిపి పెట్టాం కదా, అలాగే అందులో ఒక స్పూను పప్పు ముద్ద కూడా వేసాం కదా, పప్పు బెల్లం మిశ్రమము, అది కూడా వేసేయాలి. ఇంకా ఇది వచ్చేసి మంచిగా చాలా బాగా యమ్మీగా ఉంటుంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఇలా మరిగించాలన్నమాట. ఇంకా తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం అనమాట. అయిపోయిందండి మనం పప్పు కట్టుచారు. చాలా బాగుంటుంది, డెలిషియస్గా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా మన పప్పు ముద్ద కూడా చల్లారిపోయింది. ఇప్పుడు వచ్చేసి వీటిని బాల్స్ చేసుకుందాము. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజు ఇలా బాల్స్ అయితే అన్నీ చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారా పప్పు ముద్ద ఎంత పర్ఫెక్ట్గా, అసలు మిక్సీలో నేను మిక్సీ పట్టలేదు, దేంతో కూడా నలపలేదు. కాకపోతే కొంచెం మెత్తగా ఉడికిస్తే ఇలా అయితే మనకి మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఉండలు కూడా అన్నీ ఇలా చేసి పెట్టేసుకుంటే ఏం చక్కగా ఈజీగా పోలేలు చేసేయచ్చు. ఇంకా మనకు పిండి కూడా మంచిగా నానిపోయింది కాబట్టి కొద్ది కొద్దిగా ముద్ద, మనం ఎంత బాల్ అయితే మనము బెల్లం పప్పు ముద్ద చేసుకున్నామో అంతే ఈక్వల్ సైజులో ఇలా పిండి ముద్ద కూడా చేసుకోవాలి. ఇలా కొంచెం వెడల్పుగా చేసుకొని మధ్యలో బాల్ పెట్టేసి మళ్ళీ అది క్లోజ్ చేసి పిండి ముద్ద ఒక పేపర్ ప్లాస్టిక్ కానీ, నేనైతే డీమార్ట్ షీట్ తీసుకున్నాను, కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఆ బాల్ ఏదైతే మనము చేసామో ఇలా కవర్ పైన పెట్టేసి ఇంకో కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి దానిపైన ఇలా పెట్టేసుకొని మంచిగా ఇలా వేల సాయంతో ప్రెస్ చేస్తే వెడల్పుగా చపాతీలాగా చేసుకుంటే మన భక్షం పోలే అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీయో. ఇంకా నేనైతే ఇక్కడ మా ఇంట్లో సన్నగా ఉంటేనే ఇష్టపడతాం మేము అందరం కూడా తినడానికి. సో అందుకే నేను ఇలా సన్నగా అయితే చేశాను. మళ్ళీ ఒకసారి మీకు షేర్ చేస్తాను చూడండి. ఇలా కొంచెం పిండి ముద్ద వెడల్పుగా చేసుకో చిన్న పూరీ సైజులో చేసుకొని మధ్యలో పప్పు బెల్లం కలిపిన ముద్ద ఇలా పెట్టేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి ఇంకా మళ్ళీ కవర్ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి, నేనైతే ఇప్పుడు పేపర్ అంటే కవర్ ఏమి పెట్టట్లేదు, డైరెక్ట్ వేల సాయంతో కొంచెం ఈజీగా ప్రెస్ అయిపోతుందండి. మనం అంటే పిండి ముద్ద ఎంత మెత్తగా తడితే అంత బాగా అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా వేళ్ళ సాయంతో నేను ఇలా జస్ట్ ప్రెస్ చేస్తుంటేనే అయిపోయింది.
మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే మనం చేసుకోవచ్చు. సో నేనైతే మీడియం సైజు చపాతీ సైజ్ లాగానే చేస్తున్నాను. అండ్ సన్నగా కూడా చేస్తున్నాను. సన్నగా చేస్తే మృదువుగా తినడానికి నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే విధంగా ఉంటాయి. ఇంకా డైరెక్ట్ ఇది పెనం పైన కాల్చుకోవడమే అనమాట. మీకు నచ్చితే గన ఇవి మనం నెయ్యితో కూడా కాల్చొచ్చు, లేదంటే నేనైతే ఇక్కడ ఆయిల్ తోటే కాలుస్తున్నాను. అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం కాల్చుకోవాలి. అప్పుడే మనకి మంచిగా కుక్ అయిపోతుంది అంతా కూడా. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎక్కడా కూడా విచ్చుకోలేదు చూసారా. సేమ్ మనం చపాతీస్ లాగా ఎంత ఈజీగా ఎంత సులువుగా మనం చేసేసుకోవచ్చు అన్నమాట. అసలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అచ్చంగా గోధుమ పిండే వేసాను నేను, ఎక్కడ కూడా మైదా యాడ్ చేయలేదు, అన్హెల్దీ కాబట్టి. సో అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకుంటూ ఇంకా పెనం పైన ఒక్కొక్కటి మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కాల్చుకుంటే మంచిగా కాలిపోతాయి. అంతా కూడా చక్కగా కాలిపోతున్నాయి చూసారా, ఎక్కడ కూడా విచ్చుకోవట్లేదు. అసలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి గోధుమ పిండితోని ట్రై చేసి చూడండి. మైదా పిండి లేదంటే గోధుమ పిండి కూడా చాలామంది తడుపుతారు, అలా కూడా చేసి చూడండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా కట్టు చారు, అదేనండి పప్పులో మిగిలిన కట్టు, ఇంకా పోలేలు, బక్షాలు ఎంత బాగున్నాయో, బొబ్బట్లు కూడా అంటాం కదా. సో చాలా పర్ఫెక్ట్గా ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి. వేల సాయంతోనే తున్ అలా తుంచేస్తే మంచిగా వచ్చేస్తున్నాయి చూసారా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కంపల్సరిగా మనము ఒక వన్ వీక్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టేసి కొంచెం వెడల్పుగా చేసి మనం ఎక్కడన్నా ప్లేట్లో చేసి వేసేసి పెట్టేస్తే మంచిగా ఉంటాయి కూడా. అండ్ చేతిలో ఇలా ఫోల్డ్ చేస్తే ఎంత బాగా మెత్తగా మృదువుగా ఉన్నాయి చూసారా. సో పర్ఫెక్ట్ కొలతలతోటి బొబ్బట్లు, పోలేలు, బక్షాలు అయితే ఇలా రెడీ చేసుకొని చూడండి. డెఫినెట్గా ఒక లైక్ అయితే వేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే. Bye friends.